చాలు. ఇంకా ఇట్లా నవ్వుకునేటివి ఇట్లాంటివన్నీ ఎడిటింగ్లో ఉండాలి. మధ్యలో మధ్యలో దేకు దేకు మన దేకాడు దేకాడు అనే పాటలు, చాయ్ కప్పులు నవ్వేటివి, పండుకుని నవ్వేటివి, ఆ ఫన్నీ ఫన్నీ వీడియోలలో ఉండాలి.
ఇప్పుడంటే ఎవడో చెప్పాడంటే ఒకడు, నేను నన్ను కర్రీముఖం కనపడితే కానీ వీడియో చూడనంటున్నారంట, అందుకు చూపెడతారంట.
ఆ! ఆ! <laughs>
ఎవడు చెప్పింది ఎవడు?
అమ్మ ఒక్కసారి ఇటు చూడు,
హ్మ్. <chuckles> చూ అట్నే చూస్తుంది చూడు. చూడు అంటే. <chuckles>
ఇది కొట్టి కొట్టాననుకో తప్పుడైపోతుంది. అప్పుడు
మళ్ళీ ఒకసారి కింద పెట్టది, ప్లేట్ పట్టుకోమ్మ, ప్లేట్లు ఇట్లా పెట్టి స్మైల్ అమ్మ, స్మైల్ అమ్మ, అమ్మ అమ్మ స్మైల్ అమ్మ స్మైల్.
ఒకసారి చేశాను రెండోసారి చేస్తాను అనుకోకు. ఏమా ఏమండిపోమ్మా, అక్కడ వీడియోలు నా నాలుగు వీడియోలు తీసేస్తున్నాడు. అందుకే ఊరికి తీసుకెళ్తలేదమ్మా. వస్తున్నాడు అలా కవ్వింతున్నాడు నవ్విస్తున్నాడు ఇచ్చేస్తున్నాడు. లేకపోతే వెనకాల ఈపు చూపించేస్తున్నాడు. ఈపు చూపించాకు అమ్మకు బాగాలేదు, అమ్మ హాస్పిటల్కి వెళ్తున్నా తీసేసుకుంటున్నాడు. ఆ ప్లేట్లు తొక్కేస్తున్నారు మేలు తినాలు చేసి సాయంత్రం ఉంటుంది వీళ్ళ బుద్ధి.
చూడండి ఫ్రెండ్స్, అమ్మకి హెల్త్
హ్మ్.
వీళ్ళ బుద్ధి ఎలా జాడింతారో సాయంత్రం చూద్దరు.
బాగున్నట్లేదు. ఇగో బాసనలు ఎలా వాడుకుంటుందో.
అమ్మ తీయమ్మది చొట్ట తీయ,
ఏదది?
అమ్మకు ఒక పని మనిషి
ఆ!
తిరగేసి నొక్కు
కావాలంటే అండి,
ఓకే.
కాలుతో.
ఎవరైనా ఉంటే పని మనిషి అంటే ఉంటే చెప్పండి. అమ్మ నెలకి ఎంత శాలరీ?
పదివేలు ఇస్తారు,
నెలకు పదివేలు ఇస్తుందంట శాలరీ.
నీకెందుకమ్మా పని మనిషిగా అవసరమా అమ్మ నీకు? మంచిగా ఆ బిర్యానీ పెట్టుకున్నావు రోజుకి ఎంతో కొంత వస్తాయి.
అమ్మకి పని మనిషి కావాలంట.
అవసరమా? పదివేలు అంటున్నావు.
అమ్మ నీకు అవసరమా?
పదివేలు ఇస్తాడు ఎవడన్నా తోముడికి?
అమ్మ అమ్మ ఇటు చూడు, అమ్మ ఇటు
పదివేలు ఇస్తారా చెప్పు.
ఎందుకు ఇయ్యరు?
చూడు.
ఇస్తారు నెలకి.
ఓ ముసలమ్మ, నీకు పని మనిషి అవసరమా?
ఐదు వందలు అవసరమే, అవసరమే.
నీకే మనకే దిక్కు లేదు అంటే మళ్ళీ పని మనిషి అంటే నీకు.
నీకు దిక్కు లేకపోయినా నువ్వు మూడు ఇల్లు వెళ్తలేదా? మూడు గుడిసెలు, మూడు గుడిసెలు వెళ్తున్నావు కదా,
నాకంటే దిక్కు లేదండి. ఈమెకి ఏముంది నీకు చూడు, అవసరమా?
అలాగే నేను వెళ్తాను. అది ఎంత గట్టిగా తొక్కితే అమ్మ పట్టి పట్టి తొక్కారు మోకాలతో
ఫ్రెండ్స్, అమ్మని ఇగో గిన్నె,
హ్మ్.
తెలుసా.
అక్కడ ఒక గిన్నె ఉంది.
అవును.
ఆ గిన్నెనంటే అమ్మ మీద తొక్కాల్సింది, అమ్మ మీద గిన్నె మీద తొక్కినారు పాపం.
ఒక్క గిన్నె బడేలు మరి పాడేస్తాను ఇక్కడ ఇద్దరు ఎదురుగుండా.
గిన్నె మొత్తం.
లంజా కొడుకు, ఏ లంజా కొడుకు మరి ఇలా తొక్కేశాడు అని చెప్తాను. అప్పుడు యుద్ధానికి వచ్చారనుకో, నాలుగు గిన్నె తొక్కిన వాళ్ళు అన్నాను, మీకెందుకు వచ్చింది?
అలాంటి మాటలు మాట్లాడుతుంటే మాట్లాడతలేదు.
మీరు తొక్కారా? మీరు తొక్కితే మీకు వస్తుంది పౌరుషం. దెబ్బకు తలుపులు వేసుకోపోతే అడిగి వాళ్ళు చెప్తాను. మళ్ళీ ఇంకొకసారి సామానం అడిగేయకుండా పెడతాను ఇవాళ రాని. ముడ్డు కడుక్కునేది కూడా దాసేసుకుంటున్నారు పట్టుకెళ్ళిపోయి అక్కడ.
ముడ్డి కడుక్కునేదా? అయ్యో,
డొక్కు ఎద్ద ఎదవ చెత్త ఉంటుంది రిటర్న్లోకి పట్టుకెళ్ళిపోతే, అది కూడా దాసేసుకుంటున్నారు. ఆగుతే లేదు, ఎప్పుడు ఉంది వస్తుందమ్మా.
అది ఎంత పది రూపాయలు పెడితే వస్తుంది అది.
అయితేనే ఏదో మళ్ళీ పైగా సబ్బులు తీసేసారంట, మరి ఆయన తోముకుని సబ్బులు తీసేసారంట, రివర్స్ పెడుతున్నట్టు ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయంట. ఈడు వాగుతున్నాడు కదా, ఇద్దరు ఊరి నుంచి వెళ్ళిపోయి ఈ ఊరి నుంచి వచ్చేసారు. మళ్ళీ పిల్లల్ని తీసుకు పిల్లల్ని తీసుకొస్తే బా బ్రాలు తోమను.
చూడండి గాయస్, అమ్మ ఇగో సామాన్లు బయట వేస్తుంది.
ఇది మీరు చూసి తొక్కారు.
ఆడ మనిషి అన్నాక పొద్దున్నే లేవాలి కదా.
ఏమ్మా పెళ్ళానికి బ్రాలో ఉతకను, నిక్కర్లు ఉతకను, లంగాలు ఉతకను, చీర ఉతకను.
పొద్దున్నే లేచి అక్కడ మంచి గిన్నెలు కడుక్కొని ఇల్లు సంసారం చేసుకోవాలా. పదకొండింటికి లేస్తుంది. ఇగో ఈ ముసలమ్మకి పదకొండింటికి లేచి ఈ గిన్నెలు కడుక్కుంటే గిన్నెలు తొక్కరా అండి?
ఎదవలేను, మొగ ఎదవలేనాళ్ళు, మొగ ఎదవలేనా? అది పోనీ ఏమన్నా మాయరోగం వస్తుందంటే ఏడు కూడా పెట్టేస్తున్నారమ్మా.
ఐస్ క్రీమ్ ఉంటుందండి.
టవలు టవలు కూడా పెట్టేస్తున్నారు.
ఏం నోరు ఏమో.
నిన్న ఒక ప్లేట్ ఇరిగింది. మొన్న ఒక ప్లేట్ ఇరిగింది.
ఆ, అది స్టీల్
ఈ రోజేమో గిన్నె ఫోటో పోయిందా?
హలో బ్రో,
గిన్నె అది ఎంత గట్టిగా తొక్కితే నలుగుతుంది స్టీల్ గిన్నె.
అసలు బయట పెట్టకు సామాన్లు.
ఎక్కడంటే కృష్ణానగర్లో ఉన్నా.
ఇంకా అందుకే పెట్టను, బయటకి వేస్తాను, లోపల వేస్తానమ్మా.
హ్మ్. బయట పెట్టకు.
ఈ ఎదవలు లేరు ఇక్కడ, లేరు కదా వేసి
హ్మ్.
ఆ, ఏమంట?
పన్నెండింటికి వచ్చేసారు.
హ్మ్.
వచ్చేసి గుమ్మం ఎదురు కూడా ఉండటమంటే తొక్కేసారు.
ఏమన్నాడు?
హ్మ్.
గుమ్మం ఎదురు ఉంటే ఇక్కడ కాదు కదమ్మా, ఇక్కడ వేసారు.
అవును.
ఇక్కడే కూడా తొక్కేస్తుంటే ఇంకెలాగమ్మా?
హ్మ్.
చెప్తాను, గుర్తులు అల్లల్లాడిపోయేలా చెప్తాను ఇవాళ.
<chuckles>
రాని సాయంత్రం రాని, ఎప్పుడు సాయంత్రం అవుతుందో రాని చెప్తాను. వాళ్ళని తిట్టను, నా అంతటి నానే ఇలా పడేస్తాను.
అంటే మీరు నైట్ ఎన్ని గంటలకు ఫోన్ చేసింది?
ఎందుకు పడేస్తావు గిన్నె? నా ఇష్టం, నా గిన్నె.
ఓయమ్మ! <laughs>
ఆ లంజా కొడుకు, ఇది ఎవరు తొక్కేసాడు? ఇది చెప్పండి, ఎవరు తొక్కేశాడు ఇది?
ఓ వా సౌండ్ చేయకు ముసల్దా. హలో,
నువ్వు పెద్ద పడుకున్నాడు నువ్వు.
అయ్యా! ముసల్దానా అంట.
ముగ్గురు పెళ్ళిడుకున్నారు, మూడు గుడిసెలో దూరకం.
అయితే ఇప్పుడు ఫోన్ చేసిండు
<chuckles>
అలా తిట్టేస్తానమ్మా.
అడ్వాన్స్ కొట్టరా భయ్ ముందు అనకూడదా?
ఒకసారి మా పాప అలాగే నన్ను ఇంట్లో ఏడిపిందంటే మా తమ్ముడు మా అమ్మ పట్టించుకోకపోతే ఎవరో లేరు అనుకుంటున్నావు కదా దానికి
హ్మ్. హ్మ్. హ్మ్.
డేట్ ఫిక్స్ అయింది
హ్మ్.
అని
కదా, అడ్వాన్స్ కొట్టని
హ్మ్.
బడేలు మన కుర్చీ తీసి కింద పడేసింది. పరువు అది అత్తారింటికి.
అది కింద పడుతుంది.
దానికి ప్రియాంక వచ్చింది ఇందాకనే మా ఫోన్ చేసింది, ఇందాక మాట్లాడుతున్నా.
కింద పడుతున్నాయి.
ఏది నేను ఇందాక తొక్కమన్నాను
లోపల పెట్టానా?
ఫోన్ చేస్తే నేను
ప్లేట్ ఏది?
ఉంది. ఆ లోపల ఉందిలే.
బిజీగా ఉన్నానంటే ఇరవై ట్వంటీ సిక్స్త్కి
తీ.
తెస్తా.
అయితే డేట్ ఓకే అంటే ఫోన్పే నెంబర్ చెప్పమ్మా, అడ్వాన్స్ కొడతాము. ట్వంటీ సిక్స్త్ అంట, ట్వంటీ సిక్స్త్ సాటర్డే ఒక డేట్ చెప్పమ్మా, మిగతా వాళ్ళు కూడా ఆర్టిస్టులే కదా, వాళ్ళు కూడా బిజీ ఉంటారు అని చెప్పినారు. ఇప్పుడు రాక డాన్స్ చేస్తా చేస్తాను డాన్స్ జంప్ జంప్ ఇంకో వీడియో ఉందా? వీడియో ఇప్పుడు దాకా ఆమె చేస్తా చేస్తా అనేసి
ఇవి ఇడ్లమే మూతలు తీసేసారు, ఇవేమో మూతలు
హ్మ్.
ఆమె జంప్ అయిపోయింది.
తీసేసారు.
ఆహా!
మళ్ళీ ఇప్పుడు మీరన్నా కరెక్ట్ చెప్పండి అని చెప్పి అడిగిన.
మరి అంత గతిమాల ఎదవలు మరి ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ ఎదవలు సబ్బులు
హ్మ్.
అంటే ట్వంటీ సిక్స్త్ అంటే ఖాళీ ఉంది, మీకు సాయంత్రం చెప్తా నంబరు అని చెప్పాను.
తీసేస్తున్నారు. ఈ నల్లాల గుత్తుల రంగు ఎదవలకే సబ్బులు తీసేస్తున్నారంట. సబ్బులు వాడుకున్న సబ్బులు ఎవరికన్నా తీస్తుందమ్మా?
తిట్టడం అంటే నీ తర్వాతే కనకమ్మ.
ఎవరు?
ఎందుకు తిడుతున్నాను అని?
నువ్వు బయట పెట్టకసలు. నువ్వెందుకు బాధపడ్డం దేనికి?
వాళ్ళు లేరమ్మా, లేనప్పుడు నేను ఒకరిదాన్ని కదా వదిలేసాను. నిన్న పన్నెండు గంటలకు వచ్చేసారు.
పెట్టకసలు. ఎందుకు? నువ్వు బాధపడి అవసరమా?
ఎవరు ప్రియాంకతోనా?
వచ్చేసారు సన్నగా వాళ్ళు.
హ్మ్.
చెప్ చెప్పిన చెప్పిన ప్రొడ్యూసర్ చెప్పిన.
వీడెంత తెలివైనడమ్మా, ఇడ్లీ పెడతానని మూడు వీడియోలు వెనకాల ఇటు చూపించి ఒక వీడియో, ఇడ్లీ తింటా ఒక వీడియో, ఉమా ఊడుకుంటా ఒక వీడియో తీసేసాడు.
ఎక్కడున్నావు ఇప్పుడు? రూమ్లోనా?
ఆడి సాయం మళ్ళీ నువ్వు.
ఆ సందులో నాకు గూడా ఒక వీడియో దొరికింది.
ఏం చేస్తున్నావు?
అదే
రెండు రీల్స్ అన్ని ఇచ్చిపోరా మాకు రెండు వీడియోలు. ఆ? ఓ రూమ్కి వచ్చినావు నువ్వు, కొంచెం సెలబ్రిటీ పనే కదా అడిగితే నువ్వు. ఈడ మమ్మల్ని ముసలిది ఉంది, ఒక రెండు వీడియోలు ఏమంటే ఏమో ఏడుస్తుంది మా మీద.
ముసలిదంట చూసావా, ఆ గుత్తి నలుపు వదిలించేస్తాను, ఎప్పుడు వదిలించేస్తాను.
<chuckles>
ఆ మూడు సెటప్లు మెయింటైన్ చేస్తున్నాడు, నన్ను ముసలిది అంటాడు.
ఎవరికి? అయ్యి బాబోయ్, అందరు భార్య వచ్చేసింది ఏంటంటే చేశానండి ఫోను. రెస్పాన్స్ రిప్లై కూడా రాలేదు.
బిర్యానీ గిన్నె కడుగుతుంది కనకమ్మ.
చేసిన ఫోన్ చేసినా కానీ కట్ చేసిండు మనోడు.
చికెన్ గిన్నె కడిగినావా అయిపోయిందా? చికెన్ గిన్నె.
ఇప్పుడు చెప్తే కట్ చేసిన రాదని నువ్వు మెసేజ్
కాదంటే ఆడు తింటాం మానేశారంట, బుచ్చిగాడు చెబుతున్నాడు.
మెసేజ్ చేయి ఒకసారి. రాజన్న ఫోన్ చేసినా కదా,
ఏంది?
తినడం మానేశారు, బాగాలేదంట అసలు.
ఒకసారి మెసేజ్ చేయని కదా.
ఎవరు?
రాజన్న ఫోన్ చేసిండని ఒకసారి మెసేజ్ చేయి.
ఆ బియ్యం ఏంటి ఆ కూర ఏంటి అన్నారంటే అలా పెట్టేశారంట మూటలో.
ఎవరు తినడం మానేసింది?
అక్కడ నువ్వు పట్టుకెళ్ళమ్మ.
ఫోన్ చేస్తే
హాస్పిటల్‌లోనా?
యాభై యాభై రూపాయలు ఎవరన్నా పెడతారమ్మా అంత అన్నం?
అవునా అని చెప్తాడు. అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను.
ఎందుకు బ్రహ్మాండంగా ఉందిగా.
అంత కాదండి.
ఫోన్ ఉన్నట్టు మొన్న మొన్న ఒకసారి చేసిన తిరిగి చేయలే, నిన్న చేసిన తిరిగి చేయలే.
నిన్న కూడా ఒకళ్ళు అయ్యమ్మగా ఉన్నారమ్మ, తండ్రి కొడుకులేనమ్మా వచ్చారు.
ఆ!
ఏమండి వాళ్ళు ఒక్కరు అవ్వ తేడా ఉన్నదండి అంటే పర్లేదమ్మా పెట్టండి
సార్ మరి
రోజు
అన్నారు.
దేనికో ఏమో
సేల్ అవుతుందిగా బిర్యానీ.
చెప్పారు మన సేల్ అవుతుందిలే,
హ్మ్.
నేనైతే ఫోన్ చేస్తాను.
వారికి బాగాలేదంట, తినకుండా అలా పెట్టేశారంట మూటలో.
బాలేదంటారా? అయ్యో! హ్మ్.
మరి వాళ్ళకి వచ్చి ఒకసారి బాగా బిళ్ళ అడుగుతాను వెళ్ళి,
ఇప్పుడు పెట్టినావా?
ముందు చికెన్ కర్రీ బానే ఉందిగా.
చేసినాడా?
చికెన్ కర్రీ అంటావేంటి అది బాగాలేదా?
అయితే చేస్తాడేమో నాకు.
ఆ రోజు బాగా కుదిరింది.
నిన్నే కొంచెం ఒక గ్లాస్ ఎక్కువ పోసేసాను.
హ్మ్. కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి గాని నిన్న.
అంటే
అందుకే పని చేసినప్పుడు ఎవరు మాట్లాడకూడదమ్మా,
నువ్వు లైన్ కలుపు, నేను చెప్తా ఒకసారి
హ్మ్.
మాట్లాడకుండా ఉంటే
హ్మ్.
వాట్సాప్లో.
మీ వాళ్ళు కూడా కొంచెం బిర్యానీలోని అది ఎక్కువ వేస్తారు, పొడవు
హ్మ్.
అయితే నేను చేస్తే తెలుస్తుంది కదా, అప్పుడు చేస్తే
ఎక్కువ వేస్తారు.
ఇటొస్తున్నాయి నీళ్ళు నా కిందికి.
మాట్లాడతా. ఓకేనా? ఒకవేళ మీ శాంత ఏమంటారు
ప్లేట్ ఎప్పుడో పెట్టిండ్రుగా. ఎవరు పెట్టిండ్రు ప్లేటు?
ప్లేటు
ఆ ప్లేటు అక్కడ.
రామశెట్టి ఎంత ఎంత కలవాలన్నా
ఇంతకుముందు లేదుగా ప్లేట్ దాంట్లో.
నేనే పెట్టాను, మన మన రూమ్ లేదు, మన రూమ్ లేదు.
జాలి. ఆహా! నువ్వే పెట్టినవా? హుహు.
బిళ్ళ అనాలి కదా, ప్లేట్ అనరు.
ఇప్పుడు కలుస్తావని చెప్పాను. ఒకవేళ వేరే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు,
అదే జాలి.
వేరే వాళ్ళు అయితే మీ విషయం అంటే ఒకవేళ అడుగుతాను.
తెలుగు రాదులే అమ్మ నాకందుకు.
నువ్వు తెలుగు అంత స్వచ్ఛమైన కుర్రోళ్ళ, ఆంధ్ర కుర్రోళ్ళ అనుకున్నావు ఇప్పుడు.
ఇంకెవరైనా కావాలంటే వేరే వాళ్ళని అడుగుమన్నా ఓకేనా?
ఆహా! హీరో.
హిందీ కుర్రోడు అనుకోలేదు నేను.
హీరో 'రామ్ చరణ్'.
అతను ఉన్నాడు, ఒకసారి కలిస్తే చెప్పాలా ఎట్లా
ఎవరు నేను?
హీరో రామచంద్రన్ నువ్వు కళ్ళ కనుకో.
కలుపాలో చెప్పాలా?
రామ్ చరణ్. రామ్ చరణ్ చూస్తే నా తమ్ముడిలానే ఉండు రా నాయనా అంటాడు.
అదే మరి ఏం చెప్పాలా, ఎట్లా కలపాలో చెప్పాలా?
బాడీ రామచంద్ర బాడీ ఉన్నది.
ఇంకా రామ్ చరణ్ చూడలేదు నన్ను.
వాళ్ళు మంత్లీ మంత్లీ టూ రూపీస్ వడ్డీ కట్టద్దు.
బుద్ధి జ్ఞానం వచ్చిందమ్మా, ఇక్కడ వదలను ఏమి కూడా.
మంత్లీ మంత్లీ వడ్డీ కడతాడు అన్నట్టు నెల నెలకి డైరెక్ట్ వెళ్తుంది.
బయట అసలు పెట్టుకోకు. నీకు గుర్తుండవా ఎన్ని ప్లేట్లున్నాయి, ఎన్ని ప్లాస్టిక్ ప్లేట్లున్నాయి తెలీదు. ఏదో రోజు గుర్తొచ్చిద్ది.
నెల నెల
ఆ రోజే ఏసుకుంటావు ఇంకా. "రేయ్!
ఒక అసలు వడ్డీ వడ్డీ ఉంటుంది.
ఎవర్రా తీసింది ఇక్కడి నుంచి" అంటావు.
నెలకి ఎంత పెట్టుకుంటే ఈఎంఐ అనేది.